క్రింది వాటిలో లోపించిన అచ్చులను గుర్తించి రాయండి. ఇక్కడ మనకు పన్నెండు పదాలు ఇవ్వబడ్డాయి. ఈ పదాలు ఖాళీలతో ఉన్నాయి. ఇక్కడ మనము అచ్చులను ఈ ఖాళీలలో నింపి సరి అయిన పదాన్ని మనము ఏర్పరచాలి. ముందుగా అచ్చులు అంటే వర్ణమాలలో ఆ నుండి అం వరకు ఉన్నటువంటి అక్షరాలను మనము అచ్చులు అని అంటాము. ఇక్కడ మొదటి పదాన్ని గమనించండి, డ్యాష్గా. ఇక్కడ వచ్చేటటువంటి పదం ఈగ, ఈగ. రెండవ పదం డ్యాష్ వు, ఆవు. మూడవ పదం డ్యాష్ do త, ఉడుత. నాలుగవ పదం డ్యాష్ రావతం, ఐరావతం. ఐదవ పదం డ్యాష్ నుగు, ఏనుగు. ఇక్కడ ఐరావతం అన్న ఏనుగు అన్న ఒకటే. ఐరావతం అంటే తెల్లని ఏనుగు అని అర్థం. ఆరవ పదం డ్యాష్ డ. ఇక్కడ ఏర్పడేటటువంటి పదం ఊడ. ఏడవ పదం డ్యాష్ టుక, ఇటుక. ఎనిమిదవ పదం డ్యాష్ రక, అరక. అరక అంటే నాగలి అని అర్థం. ఇక మిగిలినటువంటి తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు పదాలలో ఏ అచ్చులు ఉంటే అవి పదాలుగా రూపొందుతాయో ఆ అచ్చులతో పాటు ఆ పదాలను కింద మీరు కామెంట్లో తెలపండి.